అన్నుల గొప్పలైనా ఒక రాత్రి పొద్దున నమస్తే అనగానే నమస్తే ఆర్బడాలే నమస్తే అడిగినవాడే రాజు కాక పరమేశ్వరుని కూతురాని మెట్టలు గోపాన దాచి చిన్న చిన్న రాక్షసులు బట్టి చిదల బెదలు చేసి పెద్ద పెద్ద రాక్షసులు బట్టి పక్కలు పగల కొట్టి మునాడబడిన రాక్షసులు బట్టి ముక్కులు చెక్కించి ఆర్థిక మందు కలియుగం ముట్టగం వీరులు శివులు జంజాలు చెల్లాలు తీసుకొని కోలాపుర దేశాన్ని గోదావరి జంగం వస్తే ఒక రూపు రూపు కాదు ఐగాని గొప్పైన శివుని గొప్పరా ఎలువిడి గంగ ఆడగలంగి నాడగ మాడలు అవని నమలిచి పందిల్లు గొప్పగా మిమ్ము కొలస్తో అమ్మమ్మ పెదవని వెన్నెల అవద కంబు పేరైన పుష్పంబ నీ వీరలకు ఏవమ్మ నందమున నందవరమా నమస్తే కలకన్న నాయకదాం నమస్తే జ్ఞాని గ్రామ